హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం నిన్నటి వీడియోలో నెక్ వెడల్పు అలానే షోల్డర్ ఎంత తీసుకోవాలి, అందులో నెక్ వెడల్పు ఎంత తీసుకోవాలనేది తెలుసుకున్నాం కదా. ఆ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ వీడియోలో ఈ బ్యాక్ డాట్స్ ఎందుకు వేసుకుంటాము, వాటి వల్ల యూజ్ ఏంటని తెలుసుకున్నాము. రెండో వీడియోలో వచ్చేసి షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి అనేది తెలుసుకున్నాం. షోల్డర్ ఎలా తీసుకోవాలనేది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ అంటే ఈ చంకకి డౌన్ ఎంత తీసుకోవాలనేది ఇవాళ వీడియోలో తెలుసుకున్నాం. చాలామంది వచ్చేసి యూట్యూబ్లో చెప్తున్నారండి, 6 ఇంచులు తీసుకుంటే ఎవరికైనా చంక డౌన్ సరిపోతుందని. అది ఎలా సెట్ అవుతుందండి అలా చెప్పకండి. అలా చెప్తే బిగినర్స్ తెలియక పెట్టేసుకుంటారు. చిన్న సైజు వారికి 6 ఇంచుల చంక డౌన్ పెట్టామంటే వాళ్ళకి చెస్ట్లో టైట్ పట్టేస్తుంది. తెలియక పాపం చెప్పారు కదా యూట్యూబ్లో అనేసి ఫాలో అయిపోతారు, బ్లౌజులన్నీ ఖరాబ్ అవుతాయి. అలా చెప్పకండి, మీకు కరెక్ట్గా తెలిస్తేనే చెప్పండి, లేదంటే లేదు. ఇప్పుడు వచ్చేసి ఇది 32 సైజ్ బ్లౌజ్ అనుకున్నాం కదా. 32 సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకోవాలి, నెక్ అందులో నెక్ విడ్త్ 2 ఇంచులు, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు అనుకున్నాం. అంటే మొత్తము 5 ఇంచుల షోల్డర్ వస్తే అందులో నెక్ విడ్త్ 2 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు తీసుకోవాలని తెలుసుకున్నాం. తర్వాత ఈ డౌన్ ఎంత తీసుకోవాలనేది తెలుసుకోవాలి. ఈ డౌన్ వచ్చేసి ఏం లేదండి, షోల్డర్ ఎంత తీసుకుంటామో దానికి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటే మనకి చంక డౌన్ కరెక్ట్గా సెట్ అవుతుంది. అలా కాకుండా 5 ఇంచులు తీసుకోండి, 6 ఇంచులు తీసుకోండి అని చెప్తారు, అలా చెప్పకండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి షోల్డర్ జాయింట్ అయింది కదా, షోల్డర్ జాయింట్ అయిపోయింది కదా. ఇక్కడ మనము బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ జాయింట్ చేసాం. ఇక్కడ చేసిన దగ్గర మనకి హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోయి ఉంటుంది క్లాత్. కాబట్టి మనం టేప్ని ఇలా పైకి పెట్టుకోండి, ఒక హాఫ్ ఇంచు ఇలా పైకి పెట్టేసుకొని చూడండి. చూస్తే కరెక్ట్గా 5.5 ఇంచులు ఉంది షోల్డర్. ఇలా మీరు టేప్ని ఇలా హాఫ్ ఇంచు పైకి వదిలేసి ఇలా చూసారంటే మీకు ఈ చంక డౌను 5.5 ఇంచులు ఉంది. అంటే ఈ సైజుకి 5.5 ఇంచులు సెట్ అయిపోయింది. అంటే షోల్డర్ 5 ఇంచులు ఉంటే దానికి హాఫ్ ఇంచు ఎందుకోసం అంటే ఇక్కడ మైనస్ అయిపోతుంది కదా షోల్డర్ జాయింటింగ్ కోసం, హాఫ్ ఇంచు కలుపుకొని మనం ఇక్కడ వేసుకున్నామంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. అలా కాకుండా 6 ఇంచులు అని చెప్పారనుకోండి, 6 ఇంచులు చెప్తే మనకి చంక రౌండింగ్ పెరుగుతుంది. ఆ పెరగడం వల్ల ఏం చేస్తారు, చంక ఫిట్టింగ్ కుట్టు లూజ్ వస్తుంది అనేసి లోపలికి వేస్తారు. ఆ లోపలికి వేయడం వల్ల చెస్ట్ పార్ట్ అనేది పట్టేసి ఇక్కడ టైట్గా గీతలాగా వస్తుంది. ఫ్రంట్లో వస్తుంది, బ్యాక్లో వస్తుంది. ఎక్కువసేపు వేసుకోలేము మన బ్లౌజ్ అనేది. ఎంతసేపు ఉన్నా మనం చెస్ట్ లూజ్ తీసుకున్న తర్వాత ఈ చంక కుట్టును బట్టే ఫిట్టింగ్ వేస్తాము. ఇప్పుడు మనం ఇది 6 ఇంచులు తీసామనుకోండి, హాఫ్ ఇంచు పెరిగిపోతుంది కదా. హాఫ్ ఇంచ్ అనేది చంక పెరగడం వల్ల మనం లోపలికి కుట్టేస్తాం. ఆ లోపలికి కుట్టేయడం వల్ల చెస్ట్లో పట్టేస్తుంది. అలా అనేసి ప్రతి ఒక్కరికి 6 ఇంచులు పెట్టుకోమని మాత్రం చెప్పకండి. మనకి క్లియర్గా తెలిస్తే నేను చెప్పాలండి.
మనం చెప్పింది ఫాలో అవుతూ బిగినర్స్ నేర్చుకున్నారనుకోండి, వాళ్ళ బ్లౌజులు మొత్తం ఖరాబ్ చేసుకొని కస్టమర్ తోటి మాట పడతారు కదా. అలా కాకుండా మీకు కరెక్ట్గా తెలిస్తే చెప్పండి, లేదంటే లేదు. ఎవరైనా సరే అండి, మీరు షోల్డర్ ఎంత పెట్టారో దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఓన్లీ ఇది డీప్ నెక్ మాత్రమే, మళ్ళీ హై నెక్కి పెట్టకండి. ఇలా డీప్ నెక్కి మనం షోల్డర్ ఎంత పెట్టామో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఆ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే ఇక్కడ shoulder jointing, shoulder back front join చేస్తాం కదా, జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది కాబట్టి 5 ఇంచుల షోల్డర్ ఉంటే నేను 5.5 ఇంచుల చంక డౌన్ వేసుకున్నాను. ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇలా మీకు కావాలంటే మళ్ళీ ఒకసారి చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాను, లోపల ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు కోసం వదిలేసాను. వదిలేసి చూస్తే నాకు కరెక్ట్గా 5.5 ఇంచులు అనేది చంక డౌన్ ఉంది. అదే 6 ఇంచులు పెట్టామనుకోండి, ఇలా 6 ఇంచులు పెట్టడం వల్ల ఇప్పుడు నేను ఇది స్లేట్ లేదు చూపిస్తానండి. ఈ స్లేట్ నేను మా అమ్మాయి రాసుకున్నది, నేను దీన్ని తుడిపి క్రాస్ అయిందని ఇలా ఉంచడం వల్ల మధ్యకి విరిగిపోయింది. పర్లేదు, మీకు అర్థం కావడం కోసం నేను ఈ ఆఫ్లోనే చూపిస్తాను. ఇలా ఇలా డౌన్ అయిపోయింది అనేసి ఇలా బెండ్ చేశాను. బెండ్ చేయడం వల్ల ఇది విరిగిపోయింది. చూడండి, చంక డౌన్ 6 ఇంచులు వేస్తే ఏమవుతుందనేది తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి 6 ఇంచులు ఇక్కడ వేస్తున్నాను. ఇలా 6 ఇంచులు వేసాం కదా, వేసిన తర్వాత మనము మిడిల్లో ఇక్కడ ఒక మార్కింగ్ పెడతాం. ఇది స్లేట్ బాగుంటే బాగుండేది, ఇది విరిగిపోవడం వల్ల ఇప్పుడు మనకు ప్రాబ్లం అవుతుంది. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి మనం 32 అనుకున్నాం కదా, 32 చెస్ట్ లూజ్, ఇక్కడికి 5 ఇంచులు షోల్డర్ 5 ఇంచులు కదా, 32 అంటే మనకి 8 ఇంచులు వస్తుంది. ఇలా ఇక్కడికి 8 ఇంచులు వస్తుంది కదా, ఈ 1.5 వచ్చేసి ఖర్చు కోసం ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం దీన్ని రౌండ్ ఇచ్చుకున్నాం. రౌండ్ ఇచ్చుకోవడం కోసం మనము చంక డౌనే కాదండి ముఖ్యము, ఇక్కడ మనము ఈ కార్నర్లో ఇచ్చే ఈ విడ్త్ లెంత్ని బట్టి కూడా మనకి చంక అనేది మారిపోతుంది. ఈ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, దీనికి ఒక 1 ఇంచ్ ఇచ్చుకోండి. ఇక్కడ కార్నర్లో ఒక 1 ఇంచ్ చంక డౌన్తో పాటు ఇది కూడా ముఖ్యమండి. 1 ఇంచ్ ఇచ్చుకోండి. మరి ఎక్కువ ఇచ్చారంటే మీకు ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి, అంటే పైకి వెళ్ళే కొద్దీ మనకి ఇక్కడ విడ్త్ పెరిగిపోతుంది కదా, అప్పుడు ఇక్కడ చంకలో ముడత వస్తుంది కాబట్టి ఒక 1 ఇంచ్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గర ఇది వచ్చేసి ఫిట్టింగ్ కుట్టు, ఇది వచ్చేసి చంక డౌన్లో మిడిల్, అంటే 6 ఇంచులు అంటే 3 ఇంచులు ఇచ్చుకున్నాం కదా. ఇప్పుడు చూడండి ఇలా ఉంది కదా. ఇలా ఉన్నప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేద్దాం, ఇది షోల్డర్ జాయింటింగ్ కోసం. ఇలా షోల్డర్ జాయింటింగ్ బోన్ మనకు చంక రౌండ్ వచ్చేసి 7 ఇంచులు రావాలండి ఈ సైజుకు. సారీ అండి, 7.5 ఇంచులు రావాలి. 32 సైజు బ్లౌజ్ అంటే 7.5 ఇంచుల చంక రౌండింగ్, ఒక పావు ఇంచు అటు ఇటు వస్తుంది. కానీ ఈ బ్లౌజ్కి వచ్చేసి 7.5 ఇంచుల చంక రౌండ్ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ చేస్తే 7.5 ఇంచులు రావాలి.
కానీ చూడండి 8 ఇంచులు వచ్చింది. 7 ఇంచులు రావాలి కదా, 8 ఇంచులు వచ్చింది. ఎందుకంటే మనం 5.5 పెట్టకుండా 6 పెట్టాం. అంటే యూట్యూబ్లో అందరు చెప్తున్నారు కదా 6 ఇంచులు చంక డౌన్ పెట్టుకుంటే ఎవరికైనా సరిపోతుందని. అది పెద్ద సైజ్ అంటే 36 దాటినాల నుంచి సెట్ అవుతుంది. కానీ ఇది 36 లోపుగా మాత్రము ఇంత చంక డౌన్ పెట్టారంటే మీకు ఈ చంక రౌండ్ పెరుగుతుంది. ఈ పెరగడం వల్ల ఏం చేస్తారు మీరు చూడండి, ఇక్కడి నుంచి మనం మెజర్ చేస్తే మనకి 8 ఇంచులు వచ్చింది మనకు. కానీ 7.5 ఇంచులే చంక డౌన్ కావాలి. అలాంటప్పుడు ఏం చేస్తాం మనం, ఇక్కడికి కుట్టేస్తాం. మామూలుగా అయితే ఇక్కడికి మనకు ఫిట్టింగ్ కుట్టు ఉన్నది, ఇక్కడికి కుట్టేస్తాం. ఇక్కడ కుట్టేయడం వల్ల ఏమవుతుంది, ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు లోపలికి పడుతుంది. లోపలికి పడడంలో ఇక్కడ చెస్ట్లో టైట్ వచ్చేస్తుంది, మనకు అది సెట్ కాదు కదా. ఇలా ప్రతి ఒక్కరు చెప్తున్నారండి, మీ బిగినర్స్కి అర్థం కాదనేసి వాళ్ళు బ్లౌజులు పాడు చేసుకుంటారనేసి నేను ఆ ఉద్దేశంతో మీకు అర్థం కావాలనేసి చెప్తున్నాను. సైజుని బట్టి మీరు చంక డౌన్ ఇచ్చుకోండి. ఇక్కడ కార్నర్లో కూడా సైజుని బట్టే ఇచ్చుకోవాలి. అలా కాకుండా ఇక్కడ ఇంచు బదులు ఇంచు పావు ఇచ్చారనుకోండి, ఇక్కడ వెళ్ళిపోతుంది ఎక్కువ. వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ముడత వచ్చేస్తుంది. కాబట్టి ఏదైనా ఒక ఫార్ములాను ఫాలో అవుతూ మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకోండి. స్టార్టింగ్లో మీరు ఎలా నేర్చుకున్నారో దాన్నే ఫాలో కావాలి. మీరు ఫస్ట్ ఇలా నేర్చుకున్న తర్వాత మళ్ళీ నీట్గా నేర్చుకున్నాంలే అనుకుంటారు కదా, అప్పుడు రాదండి. స్టార్టింగ్లో ఏది నేర్చుకుంటే మనకు అదే అలవాటు అయిపోతుంది. కాబట్టి స్టార్టింగ్లోనే ఒక ఫార్ములా ఫాలో అవుతూ ఒక మంచి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ నేర్చుకోండి. ఇప్పుడు చూడండి, ఈ చంక డౌన్ వచ్చేసి 5.5 ఉంది కదా, ఇక్కడ వచ్చేసి 6 వేసాం. 6 వేయడం వల్ల మనకి టైట్ అయింది. అలా కాకుండా ఇటు సైడ్ చూపిస్తా చూడండి. స్లేట్ బాగుంటే బాగుండేది, నేనే చేతులారా దీన్ని విరగొట్టాను. అది బెండ్ చేద్దాము స్ట్రైట్గా వచ్చేలాగా అన్నట్లు చేశాను, కానీ ఇది విరిగిపోయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ షోల్డర్ వేద్దాం. షోల్డర్ వచ్చేసి 32 సైజ్ బ్లౌజ్కు 5 ఇంచులు అనుకున్నాం కదా, ఇక్కడ 5 ఇంచుల షోల్డర్ వేసాను. చంక డౌన్ వచ్చేసి 5.5 వేస్తున్నాను. అంటే దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఈ హాఫ్ ఇంచ్ వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ కోసం. ఇలా ఇలా వేసాం కదా. వేసిన తర్వాత ఈ 5.5లో మిడిల్ వచ్చేసి 2.35 దగ్గర ఇట్లా ఒక మార్కింగ్ పెట్టుకున్నాం. ఇది వచ్చేసి రౌండింగ్ ఇచ్చుకోవడం కోసం అండి. ఇలా షోల్డర్ 5 ఇంచులు వేసాము. చంక డౌన్ వచ్చేసి 5.5 వేసాము. అటు సైడ్ మనం 6 చూపించాం కదా, 6 వేయడం వల్ల ప్రాబ్లం ఏంటి, 5.5 వేయడం వల్ల ఏమవుతుంది అనేసి తెలియడం కోసమే ఈ వీడియో అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు కదా మనకి, అంటే 32 అంటే నాలుగో భాగం 8 ఇంచులు. ఇక్కడ 8, ఇది ఒక ఇంచున్నర అనుకున్నాం. ఇక్కడ స్లేట్ జరిగిందండి, ఇక్కడ ఇంచున్నర ఉందనుకున్నాము. దీని తర్వాత ఇక్కడ మనం 1 ఇంచ్ అనుకున్నాం కదా, చిన్న సైజ్ బ్లౌజ్ కంటే మనకి 30 నుంచి 34 సైజ్ వరకు ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుంటేనే సరిపోతుందండి. ఎక్కువ పెట్టకండి, ఎక్కువ పెడితే చంకల్లో ముడతలు వచ్చేస్తాయి.
ఇలా రౌండ్ ఇచ్చుకోండి. మనకు వచ్చేసి ఫిట్టింగ్ కుట్టు ఇక్కడికి ఉంది కదా, ఇక్కడికి ఫిట్టింగ్ కుట్టు అంటే 36 ఇక్కడికి వస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్లు రెండు జాయిన్ చేసాం, బ్యాక్ ఫ్రంట్ ఇక్కడికి వెళ్ళిపోయింది కదా. తర్వాత చూడండి మనకు చంక రౌండ్ ఎంత రావాలి, 7.5 ఇంచులు రావాలి. 7.5 లేదా 7 ఒక పావు ఇంచు అటు ఇటుగా వస్తుందండి. మీరేం కంగారు పడకండి దాని గురించి. ఇలా ఇలా మెజర్ చేస్తే మనకు కరెక్ట్గా 7.5కు ఒక గీత తక్కువ వస్తుంది. అంటే ఇది చాక్ పీస్ మందంగా ఉంది కదా, కొంచెం లైన్ అటు ఇటు వెళ్ళిండొచ్చు. ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు మనకి 8 ఇంచుల షోల్డరు, సారీ అండి, 8 ఇంచుల చెస్ట్ లూజు, ఇక్కడి నుంచి 8 ఇంచుల చెస్ట్ లూజు మ్యాచ్ అయింది, అలానే చంక రౌండింగ్ మ్యాచ్ అయింది. ఇలా కాకుండా ఇటు సైడ్ చూడండి, ఇప్పుడు 5.5 అంటే 5 షోల్డర్ ఉంటే 5.5 చంక డౌన్ వేయడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చింది. అలా కాకుండా ఇటు సైడ్ వేసింది అయితే యూట్యూబ్లో అందరు చెప్తున్నారు కదా ఎవరికైనా 6 ఇంచులు పెట్టుకోమని, అలాంటి దానికోసం వేసాను ఇటు సైడ్. ఇది షోల్డరు, ఇది షోల్డరు 5 ఇంచులు, ఇది 6 ఇంచులు. 6 ఇంచులు ఉండడం వల్ల మనకి వచ్చిన ప్రాబ్లం. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్, చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు ఇలా ఉంది. షోల్డర్ 5, చంక డౌన్ 6 వేసాం. వేయడం వల్ల వచ్చిన ప్రాబ్లం చూడండి, ఇక్కడికి మనకి 8 ఇంచులు వస్తుంది, ఇక్కడికి 8 ఇంచులు వస్తుంది. 8 ఇంచులు కాదు మనకి 7.5 అనుకుంటే మనం ఇక్కడికి వేస్తున్నాం, ఇక్కడికి వేస్తున్నాం. ఇక్కడికి వేయడం వల్ల ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ చేయండి ఎంత వస్తుంది, 7.5 వస్తుంది. అంటే చెస్ట్ వచ్చేసి 30 సైజే చూపిస్తుంది, మనకు 32 ఉంది. కానీ ఈ చంక డౌన్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఈ చంక రౌండింగ్ ఎక్కువైపోయింది. మనం అది ఆలోచన చేయం, మనకి 7.5 చంక ఉంది కదా అనేసి కుట్టేసేస్తాం. ఇక్కడికి వేస్తే మనకి లూజ్ వస్తుందని ఇట్లా హాఫ్ ఇంచ్ లోపలికి వేసేస్తాం. ఈ లోపలికి వేయడం వల్ల చెస్ట్ అనేది పట్టేస్తుంది. ఇలా చూడండి, 32 సైజు చెస్ట్ రావాల్సింది 30 సైజే వచ్చింది. అంటే 2 ఇంచులు చెస్ట్ లూజ్ తగ్గిపోయేసరికి మనకు బాడీ అనేది టైట్గా పట్టేసినట్లయి బ్లౌజ్ చెస్ట్ పార్ట్లో లైన్ వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం డీప్ నెక్కి షోల్డర్ ఎంత పెట్టామో దానికి చంక డౌన్ హాఫ్ ఇంచు పెంచుకొని, షోల్డర్ ఎంత పెట్టామో దానికి ఒక హాఫ్ ఇంచు పెంచుకొని వేసుకోండి. ఇది 5 పెట్టామంటే 5.5, ఇది 5.5 పెట్టామంటే 6, అలా పెట్టండి. అలా కాకుండా ఎవరికైనా సెట్ అవుతుంది 6 ఇంచులు చంక డౌన్ వేసుకోండి అని చెప్తారు, అలా వేయకండి. అలా వేసారంటే మీ బ్లౌజ్ కంపల్సరీ పాడైపోతుంది. చూసారు కదా ఎగ్జాంపుల్కు 5 షోల్డర్ ఉండి 6 చంక డౌన్ వేస్తే మనకి హాఫ్ ఇంచు తేడా వచ్చింది. అంటే 32 సైజ్ బ్లౌజు 30 సైజుకి వచ్చేసింది మన చంక రౌండింగ్ ఫిట్టింగ్ కుట్టేస్తే.
అంటే మనకు 2 ఇంచెస్ తగ్గిపోయేసరికి బ్లౌజ్ వేసుకోగలమా? వేసుకోలేము, ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే షోల్డర్ని బట్టి చంక డౌన్ వేసుకోండి. దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నారంటే డీప్ నెక్కి కరెక్ట్గా సరిపోతుంది. ఈ లైన్ కూడా అండి, ఈ లైన్ కూడా సైజుని బట్టే, చిన్న సైజ్ అంటే మనం 30 నుంచి 34, 35 వరకు కూడా ఇంచ్ వేసుకోవచ్చు. ఇంకా 36 అలా అయితే 36 నుంచి 38 వరకు ఇంచు పావు వేయచ్చు. లేదు 40, 42 సైజ్ అంటే ఇది ఇంచున్నర అవుతుంది. అది కూడా చెప్పుకుంటూ వద్దామండి. ఒక్కొక్క సైజుని మనము క్లియర్గా దాంట్లో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ మనము ఈ డౌట్ క్లాసెస్ అనేది చెప్పుకున్నాము. చూశారు కదా, ఇలా ఉంది మనకి. ఇది కరెక్ట్. ఇది షోల్డరు 5 ఇంచులు, షోల్డర్ 5 ఇంచులు, చంక డౌన్ 5.5 ఇంచులు. అలా వేయడం వల్ల మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది. ఇలా ప్రతిదీ మనము క్లియర్ చేసుకున్నామంటే, నేర్చుకునేప్పుడే నీట్గా నేర్చుకున్నామంటే మనం ఎక్కడైనా చేయించుకురాగలమండి టైలరింగ్లో. అలా కాకుండా ఉదరాభద్రగా నేర్చుకొని తర్వాత మళ్ళీ మంచిగా నేర్చుకుందాం అనుకుంటే రాదు. స్టార్టింగ్లో ఏది నేర్చుకున్నామో మనకి అదే వస్తుంది. ఇప్పుడు ఒకసారి బ్లౌజ్ మీద కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి 5.5 షోల్డర్ కదా, చంక రౌండ్ వచ్చేసి 7.5, అంటే కరెక్ట్ మ్యాచ్ అయింది. 5.5కు 7.5కు మ్యాచ్ అయింది, అంటే 7.5 చంక రౌండ్. అలా కాకుండా ఇది 6 వేసామనుకోండి, ఇక్కడ కొంచెం కిందికి దిగేసి లూజ్ వస్తుంది. లూజ్ రావడం వల్ల ఏం చేస్తాం, ఇక్కడ వేయాల్సిన కుట్టు ఇక్కడ వేస్తాం. ఇక్కడ వేయడం వల్ల మనకి ఈ చెస్ట్లో టైట్ అయిపోయి చూసారా, చాలామంది వేసుకుంటే బ్లౌజ్ ఇలా లాగినట్టుగా ఇక్కడ లైన్స్ వస్తాయి. లైన్స్ వచ్చి వాళ్ళకు ఊపిరాడినట్టుగా కంఫర్ట్గా ఉండదు, అలా అయిపోతుంది బ్లౌజ్. ఒక పావు ఇంచు లోపల కుట్టుబడినా కానీ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ నొక్కేసినట్లు అవుతుంది చెస్ట్లో. కాబట్టి షోల్డర్ ఎంత పెట్టామో దానికి చంక డౌన్కు హాఫ్ ఇంచు పెంచి వేసుకోండి, మీకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ మనకి ఇట్లా లాగినట్టు కూడా లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి డీప్ పెట్టడం, చంక డౌన్ 6 పెట్టడం వల్ల వచ్చిన ప్రాబ్లం అనుకున్నాం కదా, తక్కువ పెట్టడం వల్ల కూడా ఇంకొక ప్రాబ్లం వస్తుంది. ఇది ఎక్కువ పెట్టడం వల్ల. తక్కువ అంటే ఇప్పుడు 5 ఉంది కదా షోల్డరు, చంక డౌన్ కూడా 5 వేసేసామనుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు వెళ్ళిపోతే మనకి 4.5 అవుతుంది. ఈ 4.5లో మనకి చంక రౌండింగ్ సరిపోదు. చంక రౌండింగ్ సరిపోకపోతే ఏం చేస్తాం మనం, ఇక్కడ ఇంచున్నర కుట్టు పెట్టాం కదా, ఓ చంక రౌండింగ్ సరిపోతలేదు నాకు వీడికి 7 వస్తుంది, 7.5 రావాలి కదా అని కొంచెం బయటికి వేస్తాం కుట్టు. ఆ బయటికి వేయడం వల్ల ఏం చేస్తుంది, ఈ చెస్ట్ లూజ్ పెరిగిపోతుంది. చెస్ట్ లూజ్ పెరిగిపోవడం వల్ల ఇక్కడంతా ఇట్లా ముడతల్లాగా వచ్చేస్తుంది, అంతా తిత్తులు తిత్తుల్లాగా వచ్చేసి బ్లౌజు కరెక్ట్గా సెట్ కాదు. ఎక్కువ కావడం వల్ల టైట్ అవుతుంది చంక డౌను, తక్కువ కావడం వల్ల లూజ్ అవుతుంది. అంటే లూజ్ ఎలా అవుతుందంటే మనకి ఇక్కడ సరిపోదు. మనం ఈ డౌన్ తక్కువ పెట్టామనుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతే ఈ రౌండ్ సరిపోదు కరెక్ట్ మనం 32 సైజ్ దగ్గరికి వేస్తే.
సరిపోదు. సరిపోనప్పుడు ఏం చేస్తాం, కొంచెం ఇక్కడ ఖర్చు కోసం వాడుకున్న సైడు వెళ్ళిపోతాం. చంక రౌండింగ్ ఫిట్టింగ్ రాలేదనేసి ఒక హాఫ్ ఇంచ్ బయటకు వేసేస్తే ఇక్కడ చెస్ట్లో లూజ్ వచ్చేస్తుంది. ఆ లూజ్ రావడం వల్ల ఇలా భుజాలు అనేది పడిపోతాయి. ఇలా ఎక్కువ తక్కువ కాకుండా మీరు కరెక్ట్ ఒక ఫార్ములాని సెట్ చేసుకుని ఆ ఫార్ములా బట్టి ఫాలో అయ్యారంటే మీకు బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఇవాళ మనము చంక డౌన్ గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మరొక వీడియోతోటి కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలానే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఆ లైక్ చూసినప్పుడు మాకు మరికొన్ని వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి కంపల్సరీ మీకు ఈ వీడియో యూజ్ అయిందంటే లైక్ చేసి ఎవరికైనా షేర్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.